ఏంటి?
అందుకని డ్రింక్ తాగి.
అన్న మొత్తం డ్రింక్ తాగేశాడా? ఎందుకు తాగాడు?
నీకు కొత్త అప్పుడు అని.
నేను కొట్టినప్పుడు తాగాడా? అసలు ఎవరిచ్చారు డ్రింక్ మీకు?
నాకు మామ అన్ అందుకైతే మామ నాకు అమ్మ వచ్చి దింగు.
నీకు ఇవ్వలేదా? ఓకే, మామ నీకు డ్రింక్ ఇవ్వలేదు, అన్నయ్యకి డ్రింక్ ఇచ్చింది, అమ్మమ్మ నీకు డ్రింక్ ఇచ్చింది, అంతేనా? అన్నయ్యకేమో మామ ఇచ్చింది, నీకేమో అమ్మమ్మ ఇచ్చింది.
అది నిన్ను
అసలు మీరిద్దరూ డ్రింక్ ఎందుకు తాగారు?
అమ్మ పి
ఏంటి ప్లీజు, డ్రింక్ తాగకూడదని చెప్పానా నేను?
అమ్మ ఎందుకు అమ్మా? అమ్మ ఎందుకు నేను అదే నేను దింగు లేదు అందుకని తాగ దింగు.
ఎవ
దింగు లేదు కదా అమ్మకి, కొన్న దిగ్గు లేదు కదా అమ్మకి, కొన్న దిగ్గు లేదు కదా.
ఎవరికి డ్రింక్ లేదు, ఎవరికి డ్రింక్ ఉంది?
మా మేగిన్ని దింగు మామిడి కూర మామికి మామికి కూడా నీ దింగు నన్ను దిగుంది నన్ను దిగుతుంది కదా
ఎవరి దగ్గర ఉన్నాయి రెండు డ్రింకులు?
నన్ను దిగుందిగా.
ఎవరి దగ్గర?
మామ దగ్గర దింగు, అమ్మ దగ్గర దింగు, నన్ను దిగుతుంది నన్ను దిగులు.
మనం తాగేసావా రెండు డ్రింకులు?
నేను మొత్తం తాగుతా,
అందుకే దగ్గుతున్నావు నువ్వు.
అన్న మొత్తం తాగితే నేను మొత్తం తాగుతా.
మీరు మొత్తం మీ ఇద్దరు తాగితే మేమేం తాగొద్దా?
అది నిమ్మెత్తుంది. నీకు దగ్గుక
అబ్బా, మీరిద్దరు తగ్గట్లేదు.
దగ్గుక నాకు దగ్గు.
మరి దగ్గుంది అని చెప్తున్నావు, మరి ఎందుకు తాగుతున్నావు నువ్వు?
అమ్మ అతుకాలమ్మ కొండ తాగి తోడు ఇక్కడికి వచ్చి బెడ్డెత్తి
కొంచెం తాగి అక్కడ కొడితే బ్లడ్ వచ్చిందా? నువ్వు డ్రింక్ తాగావు అందుకే బ్లడ్ వచ్చింది.
నేను మొత్తం తాగేతే ఉంది దిగు అందుకు తెప్ప నాకు తెప్ప ఇక్కడ వచ్చి డబ్బుతేనే బెడ్డొత్తి ఎప్పికంది. చూడు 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 చూడు
అబ్బా నొప్పిగా ఉందమ్మా. మందు రాసుకున్నావా మరి?
అమ్మ తగ్గిపోది.
తగ్గిపోయిందా? సరే.
నన్ను దబ్బంది నాకు నాకు నన్ను డబ్బులు
అవునా? మరి తగ్గిపోయాయా దెబ్బలు రెండు?
తగ్గిపోది.
నన్ను తప్పండి, నన్ను తప్పండి.
సరిగ్గా పెట్టారు.
పెరుగుది మద్దతి తగ్గిపోది, ఈకి మద్దతి తగ్గిపోది, నోరు మీద తగ్గిపోది, అన్నీ తగ్గిపోవాలి, తగ్గిపోది, తగ్గిపోది, తగ్గిపోది.
ఎందుకు తగ్గిపోద్ది? నువ్వు మందు వేసుకోకుండా ఎందుకు తగ్గిపోద్ది?
అమ్మ తగ్గిపోదమ్మా.
ఎందుకు తగ్గిద్దమ్మా?
అమ్మ ఇది కాదమ్మా, తాగుంది.